ನೋಕು ಬಿ ಬಂಡಿ ಮೇಲೆ ಅಲ್ಲಿ ವಾಟರ್ ಟ್ಯಾಂಕ್ ಇತ್ತು ಹೋಗ್ತಾ ಇತ್ತು తీసుకెళ్ళంగానే పడుకున్నాడు పడుకోవడంగానే వేసి రెండు చుక్కలు వేసి పొలె చుక్కలు ఇంటికి తీసుకొచ్చినాక వాంతి వేసుకున్నాడు వాంతి వేసుకొని ఏడ్చిండు ఏడ్చిన తర్వాత నా పాలు తాగలేడు డబ్బప్ప పాలు తాగలేడు అట్లనే పడుకున్నాడు పడుకుండు కదా అని చెప్పి నేను కొంచెం మా పాప మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికాడ పాపం చెప్పి మళ్ళీ ఏడిపి స్టార్ట్ చేసిండు కాల్ చేతులు అన్ని ఇట్లా ఇట్లా చేసేసి కళ్ళన్నీ తెల్లగా చేసేసిండు అప్పటికి ఇక ఏడుస్తూనే ఉన్నాడు ఊళ్ళో ఒక డాక్టర్ ఉంటాడు ఈయనకు ఏపీ నా ఎట్ట చేస్తున్న పిల్లగా అని అంటే నేను ఏం చేయాలని అన్నాడు నడువు పోదామని అంటే ఊళ్ళో ఆయన ఉన్నాడేమని పోతే లేడు మళ్ళీ వాళ్ళు పోలీసు ఇంకా లేచు వాళ్ళు చూసారు అందరికీ వేసేదో నీకు వేసినాము అందులో ఏమి ఉండదు మంచి ఏ అని అన్నది ఇంకా ఏడు పేరు పెదవులన్నీ ఎండుకపోతున్నాయి తాగుతలేడు అసలు పాలు తాగుతలేడు అవన్నీ ఎండుకపోతున్నాయి మళ్ళీ ఇంటికి వచ్చినాము ఈయన ఇంక ముందు ఆలోచిస్తున్నాడు ఇక ఏం చేయాలకు ఏం అర్థం కాలేదు సార్ ఇంకా అంతే

అండ్ స్వరూప వాళ్ళు ఉన్నారు మార్నింగ్ మేము వాళ్ళకి రూట్లో ఇచ్చింది సెవెన్ వయల్స్ ఇచ్చాము వన్ ఒక్కొక్క వయల్లో పద్దెనిమిది మందికి ఇస్తాము పద్దెనిమిది మంది పిల్లలకి ఇవ్వ ఇవ్వచ్చు పద్దెనిమిది మంది పిల్లలతో పాటు మొత్తం ఇప్పటి వరకు ఆ బేబీ వచ్చినప్పటికీ వన్ నాట్ త్రీ మెంబర్స్కి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే ఈ బేబీ అప్పుడే ఇచ్చారు వ్యాక్సిన్ ఇచ్చాక ఒక టెన్ మినిట్స్కి ఏడ్చి వామిటింగ్ చేసుకున్నానుక పడిపోయారని చెప్పేసి మన మదర్ అంటున్నారు కాకపోతే మిగిలిన పిల్లలకి ఎవరికి అట్లాంటి ప్రాబ్లం అయితే ఇప్పటివరకు రాలేదు అదే సబ్ సెంటర్తో మాట మనకు అల్టీపీఎడ్సీ కింద యాభై బూతులు ఇవ్వడం జరుగుతుంది ఎక్కడ ఇలాంటి ప్రభావం అయితే జరగలేదు ఇదే ఫస్ట్ టైం ఇక్కడే ఉంది సో వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం మేము నారాయణకిడి ఏరియా హాస్పిటల్కి పంపించడం జరిగింది ఇంకొకటి నుంచి కూడా కూడా మేడం పాప కానీ ఆ పాపకి ఆల్రెడీ ముందు నుంచే వామిటింగ్ మోషన్స్ ఉన్నాయంట సో ఆ వ్యాక్సిన్ వేసిన తర్వాత ఇంకొకసారి వెళ్ళారు కాబట్టి వాళ్ళు అలా కంప్లైంట్ చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళ బాబుని కూడా తీసుకురమ్మన్నాము చూసి ఒకవేళ వారికి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని కూడా పంపిస్తాం లేదా ఇక్కడ చికిత్స చేయించాలనుకుంటే చేయించేస్తాం కానీ ఈ డ్రాప్స్ వల్ల మాత్రము అలా జరగదు జరగదు ఇది ఏ సమయంలో జరిగింది వాళ్ళకి వేసింది ఎప్పుడు ఇన్ఫర్మేషన్ థర్టీకి వచ్చింది మేము వెళ్ళిపోయాము వెంటనే శంకర్ ఫోన్ చేయగానే వెళ్ళిపోయాము మేడం చిన్న ఏం లేదు ఈ డ్రాప్ చేసేటప్పుడు దగ్గుతే లంచ్ లో వెళ్ళిపోయి జరిగే ఉంటాయని అనుకుంటుంది దగ్గ దగ్గకపో దగ్గినప్పుడు కా దగ్గిన ఏడ్చినా నవ్వేటప్పుడైనా వేయకూడదు ఏడు పాపిన తర్వాతనే వేయాలి అలాంటిది అయితేనే కాకపోతే ఆ బాబు మట్టుకు ఏడవలేదు ఏడవ మంచిగానే వేయించుకున్నాడు చిన్న బాబు కాబట్టి తెలియదు కాబట్టి వేయించుకున్నాడు గానే వేయించుకున్నాడు ఏడవలేదు వాళ్ళ మదర్ చెప్పారు నాకు స్వర్ణలత గారు చెప్పారు

పోలియో దాని వల్ల కాదు మన దగ్గరనే కాదు సంగారెడ్డి డిస్టిక్ లో అంతటా జరుగుతుంది సో డ్రాప్స్ వల్ల కాదు కాబట్టి మీరు మీ విలేక మీ పత్రిక వల్ల మరియు మీ ఛానల్స్ వల్ల

అది రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని కానీ అసలు పోలియో డ్రాప్స్ వల్ల అట్లా అయితే అందరికీ అవుతుంది ఓన్లీ ఆ బాబుకి అయ్యిందంటే అది వాళ్ళ బేబీ ఏమైనా ప్రాబ్లమ్ లో ఉండొచ్చు లేకపోతే ఆస్పిరేషన్ అవ్వచ్చు కానీ అది కూడా డ్రాప్స్ ఆస్పిరేషన్ కాదు బాబు మామిటింగ్ చేసుకున్నారు కదా అప్పుడు ఆస్పిరేట్ అవ్వచ్చు డ్రాప్స్ అంతా కాదు నిన్నటి నుంచి